తమిళనాట విద్వేష రాజకీయాలకు పెట్టింది పేరైన ఇతడి గురించి మనందరికీ తెలిసే ఉంటుంది. పెరియార్ అంటూ తమిళ పార్టీలు గౌరవంగా పిలుచుకునే రామస్వామి నాయకర్ ద్రావిడ రాజకీయ సిద్ధాంతాల రూపకర్త. తమిళ స్వాభిమాన నినాదం మాటున కులద్వేషం, హిందూ ద్వేషం, ప్రాంతీయ ద్వేషం వ్యాప్తి చేయటం, దాడులకు పాల్పడటం ఇతడి సిద్ధాంతం. ఇతడి ప్రస్తావన లేకుండా ఆ రాష్ట్రంలో ఎన్నికలు జరగవు. తమిళనాడులో దశాబ్దాలుగా ప్రభుత్వాలను ఏర్పాటు చేసిన ద్రవిడ మున్నేట్ర కజగం, అన్నా ద్రవిడ మున్నేట్ర కజగం ఈ రెండు పార్టీలు తమ సైద్ధాంతిక మూలాలు పెరియార్ వారసత్వంగా చెప్పుకుంటాయి. అయితే ఇటీవల కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంటు సాక్షిగా పెరియార్ మద్దతుదారులైన ద్రావిడ పార్టీలను ఉతికి ఆరేశారు. అందుకు కారణం తమిళ భాష పట్ల పెరియార్ తాను బ్రతుకున్నప్పుడు కా కూసిన కారుకూతలు. తమిళ భాషే సర్వస్వమంటూ ఇతర భాషలపై విషప్రచారం చేస్తున్న డిఎంకే పార్టీ అదే తమిళ భాషపై తీవ్రమైన విద్వేషాన్ని ప్రచారం చేసిన పెరియార్ని ఆరాధించడాన్ని నిర్మలా సీతారామన్ పార్లమెంటులో ప్రశ్నించారు. ఒక్కసారి నిర్మలా సీతారామన్ ఏం మాట్లాడారో వినండి.
Sir, for just saying your protests are uncivil, they made the education minister to withdraw their statement, his statement. When a man repeatedly says Tamil is a barbaric language, Katumirandi Bhashai, look at the hypocrisy. They keep his photo in every room. I'm sure even in the parliament office of that party, his photo is there. They garland him and they worship him and they say he is the icon of Dravidian movement. But he said Tamil is Katumirandi Bhasha. So, sir, I am saying unbelievable that this person is worshipped, but our poor Dharmendra Pradhan just said don't do uncivil protest, he is being accused. And if their love for Tamil is so much, how can they worship somebody who said Tamil is a Katumirandi Bhasha?
కేంద్ర మంత్రికి ఇంతగా ఆగ్రహం రావడానికి కారణమేమిటో పెరియార్ మాటలు వింటే ఇట్టే అర్థమవుతుంది. ఒకసారి ఈ వీడియో చూడండి.
தமிழே முட்டா பசங்க பாஷை, காட்டு மிராண்டிங்க பாஷைன்னு நான் சொன்ன போது குதிச்சானுங்க எல்லா பையனும். ஒரு பையன் முன்னால் வந்து பேச முடியலையே, என்ன இருக்குது தமிழ்ல கேட்டா பண்ணிக்கலாமேங்கிறான். அவ்வளவுதான் அந்த பையனால முடியுது. பண்ணி இருக்கிறத விட்டுட்டு ஏன் பண்ணிக்க போற முட்டாளே?
తమిళం ఓ అనాగరిక భాష అని, తమిళాన్ని మాట్లాడే వాళ్లను మూర్ఖులు అంటూ పెరియార్ చేసిన విద్వేష ప్రసంగం వింటే ఒక్కసారి నిర్మలా సీతారామన్ గారికే కాదు, తమిళం మాతృభాష అని చెప్పుకునే ఎవ్వరికైనా ఆగ్రహం వస్తుంది. ఇలాంటి వ్యక్తిని తమిళ పార్టీలు, ద్రావిడ ఉద్యమ సంస్థలు తమ ఆదర్శ పురుషుడిగా ఆరాధించటం వారి అజ్ఞానానికి నిదర్శనం.
మరిన్ని వీడియోల కోసం ఈ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.